చంద్రబాబు నాయుడు గారికి ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి ఉద్యోగ సంఘాలు అతి త్వరలో షాక్ ఇచ్చేలాగా కనబడతా ఉన్నాయి. ఈ మధ్య ప్రభుత్వ టీచర్లు ఉద్యమ కార్యాచరణ ఐదని ప్రకటించిన కొన్ని సంఘాలు అనేవి పూర్తి స్థాయిలో ఏదైతే ప్రభుత్వం మధ్యవర్తులను ఎవరైతే వాళ్ళ వాళ్ళ ద్వారా మాట్లాడిస్తే కొంత కూల్ అయ్యారు కూల్ అయ్యారు కానీ ఇది ఎన్నాళ్ళు ఉంటుందో తెలియదు కానీ కానీ రియాక్షన్ అయితే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎంతైతే రియాక్షన్ వచ్చిందో అంతకి ఇంకా రెండింతలు అయితే చూపించడానికి అయితే వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. వీళ్ళు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని నమ్మి సంవత్సరం అవుతున్నా కూడా ఇంకా కూడా మాకు ఈ ప్రభుత్వం ద్వారా ఏ రకమైన లబ్ధి చేకూరలేదు, లాభం చేకూర్చలేరు. ఎందుకు ఇంక ఇన్ని రోజులు ఈ మాటలు చెప్పడం, పద్దాక మేము అడగటా ఉంటాం, ప్రభుత్వం ఏమో పూర్తి స్థాయిలో స్పందిస్తుంది స్పందించదు. కనీసం ఉద్యోగ సంఘ నాయకులను పిలిచి పూర్తి స్థాయిలో ఏ మంత్రి హోదాతోనో లేకపోతే డైరెక్ట్ ముఖ్యమంత్రి గారు ఇన్వాల్వ్ అయిపోయి మీటింగ్ ఏదైనా ఏర్పరిచే ఆలోచన చేయకపోవటం, ఇవన్నీ వాళ్ళు చాలా చాలా డిమాండ్స్ అయితే పెట్టుకుంటున్నారు. కానీ అతి ముఖ్యమైనది వాళ్ళు పెట్టే డిమాండ్ ఏదంటే ఆర్థిక సంబంధాల విషయమే. ఆర్థికంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం ఏదైతే ఉద్యోగస్తులకి ఇవ్వాల్సిన బకాయిలు అయితే తక్షణమే ఇవ్వాలని కోరుకుంటా ఉన్నారు. అందున కూడా మరీ ముఖ్యంగా ఇందా బొప్పరాజు గారు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, మాకైతే రావాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి, కానీ కనీసం రిటైర్డ్ పెన్షనర్లు వాళ్ళకి సంబంధించిన బకాయిలన్నా ఇవ్వండి, వాళ్ళని ఎందుకు అంత ఇబ్బంది పెడతా ఉన్నారు అని చెప్పి బొప్పరాజు గారు మాట్లాడిన మాట అయితే మాత్రం ఒకసారి ఈ ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరిస్తుంది ఉద్యోగ సంఘాల నాయకులతోటి ఉద్యోగస్తులతో అని మనం ఇక్కడ క్లియర్ కట్గా అర్థం చేసుకోవచ్చు. Because ఎందుకంటే మాకు ఎట్లయినా కొంత లేట్ అవుతున్నా కూడా మేము ఎట్లా కూడా మా తిప్పలు మేము పడుతున్నాం, కనీసం రిటైర్డ్ పెన్షన్ ఉద్యోగులు వాళ్ళకి రావాల్సిన ఏదైతే వాళ్ళైనా సెటిల్ చేయండి మహాప్రభు అని అడిగినట్టుగా కనపడతా ఉంది. ఒకసారి బొప్పరాజు గారు ఆయన ఏమన్నారో చూడండి, ఆయన మాటలు విన్నాక మనకే అర్థమైద్ది వీళ్ళు పూర్తి స్థాయిలో ఈ ప్రభుత్వాన్ని నమ్మి ఏ రకంగా మోసపోయారు ఉద్యోగులు అనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. Because ఎందుకంటే ఉద్యోగులు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పీరియడ్లో ఎన్నెన్ని మాట్లాడినారు, ఏమేం జరిగిందో అందరికీ తెలుసు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు నేనైతే న్యాయం చేస్తాను ఐదన్నారు. ఇంతవరకు ఐఆర్ లేదు, డిఏ లేవు, పిఆర్సీ లేవు, ఏమీ లేవు. వాళ్ళే ఏం చేస్తారు?
ఈరోజు రిటైర్ ఎంప్లాయీస్ కి రావాల్సిన బకాయిలు మీకు సిఎఫ్ఎంఎస్ లో యాజ్ ఆన్ టుడే ఉన్న బకాయిలు చెప్తాను. పదమూడు వందల కోట్లు గ్రాట్యుటీ. చూడండి, గ్రాట్యుటీ అంటే ఆ రోజుకు ఆ రోజు గౌరవంగా ఇచ్చి పంపిస్తారు. అటువంటిది రెండు పదమూడు వందల కోట్లు గ్రాట్యుటీ. అలాగే ఆ వైద్య ఖర్చులు చేయించుకుంటే దాన్ని కూడా ప్రభుత్వం నుంచి రాలా, ఇరవై కోట్ల రూపాయలు రావాలి. జీపీఎఫ్ల కింద మూడు వందల కోట్లు. ఈ జీపీఎఫ్ అంటే దాచిపెట్టుకున్న డబ్బు, అది కూడా ముందర మూడు వందల కోట్లు రావాలి. ఏపీజీఎల్ఐ పది కోట్ల రూపాయల బకాయిలు రావాలి. డిఆర్ఎస్ దాదాపు పదిహేను వందల కోట్ల రూపాయలు రావాలి. ఎర్రన్ లీవ్ అని ఉంటదండి, అంటే దాచి పెట్టుకుంటాడు పాపం, ఖర్చు పెట్టుకోకుండా ఆ లీవులన్నీ సెలవు పెట్టకుండా, ఒక్కరోజు సెలవు కూడా వాడుకోకుండా ప్రభుత్వం ఇచ్చినా వాటిని దాచుకుంటే వస్తది ఆ సంపాదిత సెలవు అంటారు దాన్ని. అది రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు ఉందండి రిటైర్డ్ ఎంప్లాయీస్. ఇవన్నీ అంటే ఆరేడు వేల కోట్ల రూపాయలు రిటైర్డ్ ఎంప్లాయీస్ సంబంధించినటువంటిది తను పొందక పొందక ముందే అనేక మంది ఇప్పుడు కరోనా తర్వాత ఎవరు ఎప్పుడు రాలిపోతారో తెలియకుండా పిట్టల్లాగా చనిపోతున్నటువంటి నేపథ్యంలో మేము ప్రభుత్వాన్ని కోరేది మీ ద్వారా ఒకటే, కనీసం పెన్షనర్లకు సంబంధించినటువంటి బకాయిలు తక్షణమే పరిష్కరించండి. గ్రాట్యుటీ కూడా ఇవ్వలేని పరిస్థితి ఏ ప్రభుత్వానికి రాకూడదు. ఈ గ్రాట్యుటీ డబ్బులతో అనేక రకాలుగా తన కుటుంబానికి ఇల్లు లేకపోతే ఇల్లు కట్టుకోవటము, పెళ్లి చేయకపోతే పిల్లల పెళ్లిళ్ళు చేసుకోవటము, లేకపోతే అనేకమైనటువంటి ఆరోగ్యకరమైనటువంటి ఖర్చులకు పెట్టుకుంటారు. ఈ
విన్నారా పూర్తి స్థాయిలో ఏదైతే మా బకాయిలు కాదు బాబాయ్, ముందు మాకు రిటైర్డ్ పెన్షన్ ఉద్యోగస్తులు వాళ్ళ సంబంధించి బకాయిలు ఆరు ఏడు వేల కోట్లు ఉన్నాయి, అవన్నీ క్లియర్ చేయండి. వాళ్ళు పాపం బాధపడిపోతూ ఉన్నారు, ఈ వయసులో వాళ్ళకి ఆ బాధ ఎందుకు ఐదని చెప్పి సంచలనమైన వ్యాఖ్యలు. నిజంగా చెప్పాలంటే ఈ ప్రభుత్వ తీర్లు తీరు ఉద్యోగస్తుల పట్ల ఎలా ఉంది ఈ ఒక్క ఉదాహరణ అర్థమైంది. కానీ ఉద్యోగస్తులు దీన్ని పూర్తి స్థాయిలో ఎంత దూరం తీసుకెళ్తారో మనకు తెలుసు. ఉద్యోగస్తులతో వాళ్ళు తీవ్రంగా వెళ్తారు. వాళ్ళు రేపొద్దున్న నాకు తెలిసి గత ప్రభుత్వం మీద అయితే ఎంతైతే పోరాడారో నాకు తెలిసి ఈ ప్రభుత్వం మీద కనీసం అంతకు రెండు మూడు ఇంతలు పోరాడినా కూడా ఆశ్చర్యం లేదు ఇప్పుడు.